అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం ఎనిమిదవ భాగం. ఈషాకి తన నానమ్మ దహన కార్యక్రమాలు రెండో రోజు జరుగుతాయి అని చెప్పటంతో ఆ రాత్రికి అక్కడే ఉండిపోయింది. చీకటి పడుతూ ఉండటంతో ఒక్కొక్కరుగా లెగిసి వెళ్ళిపోయారు. మనోహర్ తమ్ముళ్ళిద్దరూ చైతన్య, ఆదిత్య ఈషాని కోపంగా చూస్తూనే తన అన్న మనోహర్ని కూడా తీసుకెళ్ళిపోయారు. ఈషా ఒక్కర్తే ఒంటరిగా మిగిలిపోయింది. నువ్వు తిని చాలాసేపు అయింది, లోపలికి రా, తినేసి వెళ్దు అన్న గొంతు వినపడేసరికి ఈషా వెనక్కి తిరిగి చూసింది. తన పెదనాన్న. నాకు ఆకలిగా లేదు చెప్పి తలదించుకుంది ఈషా. మీ అమ్మ ఎలా ఉంది అడిగాడతను. మీరు పట్టించుకోకపోయినా చాలా సంతోషంగా ఉంది ఈషా కావాలని వెటకారంగా చెప్పింది. నాకు ముగ్గురు కొడుకులున్నారు, అయినా నీకు మీ అమ్మకి ఉన్నంత పొగరు ఎవరిలోనూ చూడలేదు ఈషాని చూస్తూ అన్నాడు. అవును పెదనాన్నగారు, మేమంతా మీ మీద ఆధారపడలేం కదా, అందుకే పొగరుగా కనిపిస్తాం. వాళ్ళందరికీ మీతో పనుంది, అందుకే ముప్పై ఏళ్ళొచ్చినా ఇంకా పద్దెనిమిదేళ్ల వాళ్ళలా ఉంటారు అంటూ నిర్లక్ష్యంగా సమాధానమిచ్చింది. మిమ్మల్ని రమ్మని మనోహర్ చెప్పలేదా? నువ్వేం కాలదన్నుకుంటున్నావో నీకు ముందు తెలుస్తుంది అతను అంటూ ఉండగా అప్పుడే మనోహర్ వచ్చాడు. ఈషా ఇప్పుడు హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తుంది నాన్న. నాకు తెలిసి ఆ జీతం కూడా సరిపోదనుకుంటా. ఇప్పటికి కూడా మొండితనం పోవట్లేదు అన్నాడతను. నేను మా నానమ్మ కోసం వచ్చాను. ఇక్కడే కూర్చున్న ప్రశాంతంగా ఉంది, మీరు లోపలికెళ్ళొచ్చు కోపంగా అంది ఈషా. అభి ఈషాకి మెసేజ్ చేసిన వెంటనే ఫ్లైట్ ఎక్కి అబ్రాడ్ వెళ్ళిపోయాడు. వెళ్ళిన పని అయిపోయింది. మూడో రోజు మళ్ళీ మీటింగ్ ఉంది. కానీ అభి అక్కడ ఉండదలుచుకోలేదు. ఆ రాత్రి పన్నెండు అవుతూ ఉండగా ఫ్లైట్ దిగాడు. ఈషా ఒక్కతే ఇంట్లో ఉంటుంది అని పరుగు పరుగున ఇంటికొచ్చాడు. తన దగ్గరున్న కీస్తోటి డోర్ ఓపెన్ చేసుకుని ఈషా గదిలోకి వెళ్ళి చూశాడు. ఎక్కడా తన అలికిడి వినిపించలేదు. వెంటనే ఫోన్ చేశాడు. సైలెంట్లో పెట్టుకున్న ఈషా ఫోన్ వెలుగుతూ ఉండటంతో ఆ స్క్రీన్ వైపు చూసింది. అభి కాల్ చేశాడు. ఏయ్, ఇంకా ఇంటికి రాలేదేంటి, ఎక్కడున్నావు అడిగాడు అభి. నేను మా పెదనాన్న వాళ్ళ ఇంటికొచ్చాను. మా నానమ్మ చనిపోయింది. కార్యక్రమాలన్నీ రేపు జరుగుతాయి, అందుకే ఇక్కడే కూర్చున్నాను చిన్నగా చెప్పింది ఈషా. సారీ ఈషు, ఒక్కదానివే ఉన్నావా, బాధపడకు అభి ఓదారుస్తూ అన్నాడు. ఈషాని ప్రేమగా ఈషు అని పిలవటం అభికి అలవాటు. అది ఏడు సంవత్సరాల క్రితం పిలుపు. ముద్దుగా పిలవాలి అనుకున్నప్పుడు ఈషు అని పిలిచేవాడు. మళ్ళీ ఇప్పుడు వింటుంది ఈషా.
అభికి ఈషా నుండి ఏ సమాధానం వినపడలేదు. భయమేస్తుందా? నేను రానా అన్నాడు అభి. నాకెందుకు భయం? హాస్పిటల్లో ఎన్నో శవాల మధ్య తిరిగాను. నానమ్మని చూస్తుంటే నిద్రపోతున్నట్టే ఉంది. నాకేం భయం లేదు చెప్పింది ఈషా. సరే, ఫోన్ పెట్టేయకు, నేను లైన్లోనే ఉంటాను, నీకు తోడుగా ఉంటాను. నేను అక్కడున్నానని అనుకో, ఫోన్ పక్కన పెట్టు. ఆ సమయంలో అభి చూపిస్తున్న ప్రేమకి ఈషా ఏమీ మాట్లాడలేకపోయింది. సరే అంటూ సమాధానమిచ్చింది. తెల్లవారుజామున ఐదవుతూ ఉండగా Manohar white shirt white pant వేసుకుని ఈషా వైపు వచ్చాడు. ఈషా, కొంచెం చలిగా ఉంది కదూ, ఈ మఫ్లర్ తీసుకో అన్నాడు మనోహర్. ఈషా తలెత్తి చూసింది. నాకేం అవసరం లేదు. ఇది నానమ్మది, ఇది నీతో ఉంటే తను నీతో ఉన్నట్టే, అయినా తీసుకోవా అన్నాడతను. ఈషా కాదనలేకపోయింది. తన చేతిలో ఉన్న మఫ్లర్ని అందుకుంది. నీ శాలరీ చాలా తక్కువ కదా, నీ డ్రెస్ ఖరీదు అంతలా అనిపించట్లేదేంటి? చాలా ఎక్స్పెన్సివ్లా ఉంది ఈషాని చూస్తూ అన్నాడు. ఏ, మేం సెకండ్ క్వాలిటీ కూడా వేసుకోకూడదా? వద్దంటే చెప్పు, చినిగిపోయిన బట్టల్ని కుట్టించుకుని వేసుకుంటాం అతన్ని కోపంగా చూస్తూ అంది. నా ప్రియమైన చెల్లివి నువ్వు, నేనెందుకలా అంటాను? నేనెప్పుడు నీ మంచే కోరుతాను. నీతో ఫ్రెండ్లీగా ఉండాలనుకుంటున్నాను. నాకు ఈ విషయం చెప్పు, మీ నాన్న వాటా గురించి ఏదైనా అడగాలనుకుంటున్నావా అన్నాడు మనోహర్. నేనెవ్వరినీ ఏమీ అడగదలుచుకోలేదు, మీరిచ్చినా తీసుకోను అంటూ తల తిప్పుకుంది ఈషా. ఆ మాట మనోహర్కి తృప్తిగా అనిపించింది. పైకి కనిపించకుండానే కొంచెంగా నవ్వుకున్నాడు. మనోహర్ అక్కడి నుండి వెళ్ళిపోయాక ఈషాకి అభి ఇంకా ఫోన్ కట్ చేయలేదని అర్థమైంది. ఒక్కసారిగా ఉలిక్కిపడినట్టు ఫోన్ తీసుకుని చెవిలో పెట్టుకొని, అభి ఉన్నావా అంటూ అనుమానంగా అడిగింది. ఆ ఎదవతో ఇంకెప్పుడు మాట్లాడకు అభి అన్నాడు. ఈషాకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. నిశ్శబ్దంగా ఉండిపోయింది. నేను చెప్పేది వినపడిందా అన్నాడు అభి. వినపడింది. నీతో మాట్లాడొద్దని చెప్తున్నావు అంతేగా అంది ఈషా. నిజంగానే నువ్వు బాధలో ఉన్నావా? నాతో గొడవ పడాలనుకుంటున్నావా అభి అంటూ ఉండగా దహన సంస్కారాలు ఏడులోపు అయిపోతాయి అవతల నుండి ఎవరో చెప్పటం అభికి వినపడింది. ఏడున్నర కల్లా అక్కడికొస్తాను. నీ హాస్పిటల్కి కూడా చెప్పాను నీకివ్వాల లీవ్ ఇవ్వమని. బాగా అలసిపోయావు, ఇంటికొచ్చాక రెస్ట్ తీసుకో అన్నాడు అభి. హాస్పిటల్లో లీవ్ తీసుకున్నారా? హెడ్ నర్స్ ఇచ్చిందా? అంత తొందరగా ఇవ్వదు కదా అడిగింది ఈషా. హెడ్ నర్సా? ఆమెకెందుకు చెప్పాలి, ఎండీకి చెప్పాను అభి అన్నాడు. ఏంటి, ఒక్కరోజు లీవ్ కోసం ఎండీకి చెప్పారా? ఇలాంటి చిన్న విషయాలు కూడా అతనికి చెప్తారా? ఈషా విసుగ్గా అంది. అది నీకు చిన్న విషయం కావచ్చు, నాకు చాలా పెద్ద విషయం. నువ్వు ఆరోగ్యంగా ఉండేలా చూసుకోవటం భర్తగా నా బాధ్యత అభి చెప్పి కాల్ కట్ చేశాడు.
ఇది కలో నిజమో అర్థం కావట్లేదు. అతనింకా నా వెంట పడుతూనే ఉన్నాడు. గతంలో ఇష్టం లేకుండానే విడిపోయాము, ఇప్పుడెందుకిలా? ఈషా అనుకుంటూ ఉండగా తన నానమ్మ దహన కార్యక్రమాలు మొదలయ్యాయి. అభి చెప్పినట్టుగానే ఈషా కోసం బయటే ఎదురు చూస్తూ ఉన్నాడు. అపార్ట్మెంట్ దగ్గర డ్రాప్ చేశాక, ఈషా నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను, టేబుల్ మీదే అన్నీ సిద్ధం చేసున్నాయి, ఫ్రెషప్ అయిపోయి తినేసి హాయిగా పడుకో, ఇవాళ ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, కొంచెం లేటుగా వస్తాను అభి చెప్పి ఈషా దిగి కనపడనంత వరకు చూసి వెనక్కి తిరిగి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఈషా నిజంగానే చాలా అలసిపోయింది. ఒక రాత్రంతా సరిగ్గా నిద్రలేదు. ఫ్రెషప్ అయ్యి ఏమీ తినకుండానే సోఫాలో అలా పడుకుండిపోయింది. కలలో తన నానమ్మ కనిపించింది. ఈషా చిన్నగా ఉన్నప్పుడు తన తాతయ్య లంగ్ క్యాన్సర్తో చనిపోయాడు. అప్పటి నుండి నానమ్మ ఒంటరిగానే ఉంటుంది. కొడుకులతో ఎప్పుడూ దూరంగానే ఉండేది. తనకి మాత్రం చాలా బొమ్మలు తెచ్చేది. అన్నీ ఒక్కోటి గుర్తొస్తూ ఉండగా ఉలిక్కిపడి నిద్ర లేచింది. టైం చూసుకుని కంగారు పడిపోయింది. ఏంటి మూడున్నర గంటలు పడుకున్నానా? ఏంటో నానమ్మ ఒళ్ళో పడుకున్నట్టే ఉంది అనుకుంటూ తలెత్తి చుట్టూ చూసింది. ఆ ఇంట్లో పైన చివరిగా ఒక చిన్న బాత్రూమ్ ఉంది. అందులోకి తనెప్పుడూ వెళ్ళలేదు. అందులో అందమైన బాత్ టబ్ ఉంది. కావలసినంత వేడితో నీళ్ళని పట్టుకొని అందులో ఆయుర్వేద మూలికలు కలుపుకొని స్నానం చేయొచ్చు. ఈషా ఎప్పుడూ అక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడు వెళ్ళాలనిపించింది. అభి వచ్చేసరికి చాలా ఆలస్యమవుతుందన్నాడు కదా అనుకుంటూనే చిన్నగా నడుచుకుంటూ తిన్నగా ఆ బాత్రూమ్ దగ్గరికెళ్ళి తలుపు తీసింది. అది రోజూ వాడే బాత్రూమ్ కంటే చిన్నగానే ఉంది. కానీ చుట్టూ గోడలంతా ప్రకృతితో నిండిపోయున్నట్టు వాల్ పోస్టర్లున్నాయి. ఆరడుగుల బాత్ టబ్ ఉంది. పక్కనే ఉన్న షెల్ఫ్లోని ఆయుర్వేదానికి సంబంధించిన పౌడర్లున్నాయి. ఒక్కొక్కటిగా చదువుతూ తనకి కావలసిన వాటిని బాత్ టబ్లో వేసుకొని తొట్టిని గోరువెచ్చని నీటితో నింపింది ఈషా. ఆ నీటితో కలిసిన ఆయుర్వేదం పౌడర్ పరిమళం మనసుకి హాయిగా అనిపించింది. వెంటనే తన ఒంటి మీద డ్రెస్ తీసి నెమ్మదిగా ఆ టబ్బులో దిగింది. చాలాసేపు కళ్ళు మూసుకొని అందులోనే ఉండిపోయింది ఈషా. ఇప్పుడు మనసుకే కాదు తనువుకు కూడా హాయిగా అనిపించింది. నెమ్మదిగా లేచి టవల్ కోసం చూసింది. అప్పుడుగాని గుర్తు రాలేదు తను టవలే కాదు బట్టలు కూడా ఏమీ తెచ్చుకోలేదని. చుట్టూ చూసింది. చిన్నగా ఉన్న టవల్స్ రెండు కనిపించాయి. ఆ రెంటిని తీసుకొని ఛాతి వరకు ఒంటికి చుట్టుకొని అక్కడి నుండి తన గది వైపు వెళ్ళబోయింది. గదివైపు వేగంగా రాబోతుంటే ఎదురుగా అభి కనిపించాడు.
ఈషాని చూసిన అభి అక్కడే విగ్రహంలా నిల్చుండిపోయాడు. ఈషాకి మొదట భయం వేసింది. ఆ తర్వాత కంగారుగా అరుస్తూ గట్టిగా కళ్ళు మూసుకోబోయింది. తన చేతిలో ఉన్న టవల్ కింద పడిపోబోతూ ఉండగా అభి పరిగెట్టుకునొచ్చి పట్టుకున్నాడు. అభి, ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ గట్టిగా అరిచింది. ఇప్పుడు మొహం దాచుకోవటమే చాలా అవసరం కదూ, ఈషాని నడుం పట్టుకొని దగ్గరికి లాక్కుంటూ అన్నాడు. ఈడియట్, వెళ్ళిపో ఇక్కడి నుండి. సరే, వదిలేసి వెళ్ళనా అన్నాడు అభి. ఈషా ఒక చేత్తో కళ్ళు మూసుకొని మరో చేత్తో టవల్ పట్టుకొని వెనక్కి తిరుగు నువ్వు అంటూ సిగ్గుపడుతూ అంది. పర్లేదు, ఇలా ఉన్నా నాకు బానే ఉంది, నువ్వు గదిలోకి వెళ్ళు అభి మత్తుగా అన్నాడు. నువ్విలానే చేశావంటే ఏడుస్తాను, ఇక్కడి నుండి వెళ్ళిపో ఈషా ఏడుస్తున్నట్టు మొహం పెట్టి అంది. అభి ఈషాకి దగ్గరగా వచ్చి తన బుగ్గ మీద బుగ్గ ఆనిస్తూ, ఏ మాటకా మాట, భలే ఉంది, మనం భార్యాభర్తలమే కదా, అయినా నీకిష్టం లేకుండా వద్దు. సరే, కిందకి వెళ్ళిపోతున్నాను, ఇంకా ఏమీ తినలేదు కదా, ఎదురు చూస్తూ ఉంటాను. ఈసారి మాత్రం టవల్తో కాకుండా డ్రెస్లో కనిపించే. ఈషాని చిన్నగా కవ్వించి అక్కడి నుండి కిందకొచ్చేశాడు అభి. ఈషా పరుగు పరుగున తన గదిలోకి వెళ్ళిపోయింది. చాలాసేపటి వరకు బయటికి రాలేదు. అభి కింద నుండే పిలిచాడు, కానీ పలకలేదు. గది దగ్గరికి వెళ్ళి తలుపుని తట్టాడు. ఎన్ని రోజులు నాకు కనిపించకుండా దాక్కుంటావు? రేపైనా చూసేవాడినే కదా, ఇప్పుడేమీ చూడలేదుగా, కిందకి రా అభి అన్నాడు. నువ్వింట్లో ఉన్నావని నాకు తెలీదు, అయినా ఈ టైంలో ఎందుకు వచ్చావు అంటూ కోపంగా అడిగింది. నేను నీ మొగుణ్ణి, ఎప్పుడైనా వస్తాను, ఇవాళ చూడాలని రాసిపెట్టుందేమో, అందుకే వచ్చాను. అభి మళ్ళీ ఏడిపించాలనుకున్నాడు. ఇప్పుడు నువ్వు బయటకు వస్తావా రావా అన్నాడు అభి. నువ్వు వెళ్ళిపో, నీతో కలిసి లంచ్ చేయను, బెడ్రూంలోనే ఉండి అరిచింది ఈషా. సరే అయితే నీ హెడ్ నర్స్కి ఫోన్ చేసి ఇవాళ లీవ్ క్యాన్సిల్ చేయమని చెప్పనా అంటూ బెదిరించాడు. నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? వస్తున్నాను కోపంగా అని నెమ్మదిగా తలుపు తెరిచింది ఈషా. ప్యాంటు టీషర్ట్ వేసుకునుంది. అభి ఏడిపిస్తున్నట్టు కింద నుండి పైకి చూశాడు. ఇవి ఉన్నా కూడా బానే ఉన్నావులే, లేకపోతే ఇంకా బాగున్నావు, అంతలా ఉంటావని అనుకోలేదు. అభి నవ్వుతూ డైనింగ్ టేబుల్ వైపు నడిచాడు. చూడభి, ఎప్పటి ఎప్పుడు మర్చిపోవాలి, ముఖ్యంగా ఈరోజు జరిగింది. అభి వెనకాలే పరిగెడుతూ అంది ఈషా. సరే, నేను మర్చిపోతాను, మనిద్దరి మధ్యలో జరిగిన గొడవలు కూడా నువ్వు మర్చిపోతావా అన్నాడు అభి. ఆ, అయ్యేలా మర్చిపోతాను, నేను మర్చిపోను ఈషా బింకంగానే అంది.
అయితే నేను అంతే, ఇదెలా మర్చిపోతాను, నేను మర్చిపోను. ఏదేమైనా అక్కడున్న పుట్టుమచ్చ భలే ఉందిలే. వెనక్కి తిరిగి ఈషాని ముట్టుకోకుండానే తన గుండె వైపు వేలు చూపిస్తూ అన్నాడు. తన వేలిని చేత్తో కొట్టి పారేస్తూ, నోర్మయ్, నువ్విలా మాట్లాడావంటే నేను ఇక్కడుండను, వేరే అపార్ట్మెంట్కి వెళ్ళిపోతాను అంది ఈషా. తర్వాత అవన్నీ చూసుకుందాం గాని ముందొచ్చి తిను అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. అభి ముందు కూర్చుని తినాలంటే ఈషాకి చాలా ఇబ్బందిగా అనిపించింది. భూమి ఒక్కసారిగా మనిషిలా మారిపోయి తన్ని మింగేస్తే బాగుండు అనుకుంది. ఈషా ఇబ్బందిని గమనించి తన ప్లేట్ పట్టుకొని దూరంగా ఉన్న సోఫాలో కూర్చున్నాడు అభి. ఈషాకి లాయర్ పద్మనాభం నుండి ఫోన్ వచ్చింది. ఇప్పటికే చాలా చిరాగ్గా ఉంది. అతని కాల్ లిఫ్ట్ చేసి, మీరెన్నిసార్లు చెప్పినా నేను కేసు వాపస్ తీసుకోను, నాకు మీరిచ్చే డబ్బు అవసరం లేదు, న్యాయం కావాలి అంటూ కోపంగా అరిచింది. మిస్ ఈషా, మీరు పూర్తిగా చెప్పేది వినరా? మీరు ఇంకా ఏ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కోర్టుకి వెళ్ళే పని కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళే పని కానీ లేదు. నా క్లయింట్కి ఏం జరిగిందో మీకు ఇంకా తెలియదనుకుంటా. కొంచెం ఏం జరిగిందో వివరంగా చెప్తారా? ఈషా చిరాగ్గా అంది. మీ వెనక చాలామంది పెద్దవాళ్ళున్నారన్న విషయం నాకు తెలీదు. రెండు రోజుల క్రితం నా క్లయింట్ కుటుంబానికి ఏదో జరిగింది. లంచం తీసుకుంటున్నాడని అతని మీద రైడింగ్ జరిగింది. అంతేకాదు, మినిస్ట్రీ నుంచి కూడా తీసేశారు. మీ తమ్ముడికి జరిగిన యాక్సిడెంట్ గురించి కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తామన్నారు. నిజమని తేలితే నా క్లయింట్కి ఐదు నుండి పది సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది. ఈషా చిన్నగా నవ్వింది. కర్మ is back అంటే ఇదే. మాకు అన్యాయం చేయాలనుకున్నారు, దేవుడు వాళ్ళకి న్యాయమే చేశాడు. సంతోషంగా అంది ఈషా. మీరింకా ఇది కోయిన్సిడెన్స్ అనుకుంటున్నారా? మినిస్ట్రీ నుంచి తీసేయడం అంటే మాటలు కాదు. అంతేకాదు, నా క్లయింట్ లంచం తీసుకుంటున్నాడని అరెస్టు చేశారు అన్నాడు పద్మనాభం. అయితే ఏం చెప్పాలనుకుంటున్నారు? అనుమానంగా అడిగింది ఈషా. చెప్పేదేముంది మేడం, నేను మిమ్మల్ని చాలాసార్లు బెదిరించాను, నన్ను క్షమించండి. మీకు ఇంత పవరున్న మనుషులతో పరిచయం ఉందని నాకు తెలీదు. నా మీద కోపం పెంచుకోకండి. క్షమించమని అడగటానికి ఫోన్ చేశాను చెప్పి పద్మనాభం ఫోన్ పెట్టేశాడు. తన వెనక పవర్ఫుల్ మనిషి అది అభి తప్ప ఎవరో కాదు. సోఫాలో కూర్చుని తింటున్న అభి దగ్గరికి తను చేతులు కడుక్కొని వెళ్ళింది. ఏంటి తినిపించాలా, అలా చూస్తున్నావు? అడిగాడు అభి. కృష్ణకి ఎవరి వల్ల యాక్సిడెంట్ అయిందో నీకు తెలుసు కదా? మాటల్ని నాంచకుండా డైరెక్ట్గానే అడిగింది ఈషా.
అభి తినటం ఆపేశాడు. ఎందుకలా అడుగుతున్నావు? అడిగాడు అభి. నువ్వు చేసిన పని కరెక్టే అయ్యుండొచ్చు, కానీ నేనే చేశానని ధైర్యంగా చెప్పుకునేలా ఉండాలి. ఇలా అతన్ని మినిస్ట్రీ నుంచి తీయించటం, అరెస్ట్ చేయించటం నీ అధికారంతో చేయించి ఉండొచ్చు, కానీ ధైర్యంగా ఇందుకోసమే చేశానని చెప్పగలవా అంది ఈషా. నీకోసమే కదా ఈషా ఇదంతా చేసింది. నా కోసమే అయ్యుండొచ్చు, నా మంచి కోసమే అయ్యుండొచ్చు, కానీ అందరికీ ధైర్యంగా చెప్పుకునేలా ఉండాలి. నువ్వు నన్ను అప్పుడు కాపాడలేదు, ఇప్పుడు కాపాడలేవు కోపంగా చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయింది ఈషా. అభికి తను చేసిన పని కరెక్టే అయినా ఈషాకి కోపం వచ్చిందని అర్థమైంది. ఈషా రాత్రంతా నిద్రపోయింది. కానీ తన మనసేమీ బాలేదు. ఉదయం ఆరు గంటలకి నిద్ర లేచింది. అభిని చూడాలనుకోలేదు. రెడీ అయ్యి హాస్పిటల్కి బయలుదేరింది. హాల్లో ఈషాకి ఎదురుగా వచ్చాడు అభి. వైట్ షర్ట్ బ్లాక్ ప్యాంట్లో ఉన్నాడు. చేతిలో పాల గ్లాస్ ఉంది. నాకొద్దు చెప్పి అక్కడి నుండి కదిలింది ఈషా. ఈషా, బ్రేక్ఫాస్ట్ చేసెళ్ళు, నువ్వు తినకపోతే నేను కూడా తిన్ను అభి ఈషా వైపు బాధగా చూస్తూ అన్నాడు. తను పట్టించుకోలేదు. వేగంగా నడుస్తూ వెళ్ళిపోయింది. తన తమ్ముడు కృష్ణాని డిశ్చార్జ్ చేసే ఏర్పాట్లలో బిజీ అయిపోయింది ఈషా. ఇంటికి తీసుకెళ్ళడానికి క్యాబ్ మాట్లాడింది. అమ్మా, డిశ్చార్జ్ చేసినా సరే నెల రోజుల పాటు విశ్రాంతి కావాలి, ఇంట్లోనే ఉండాలి. వాడు స్కూల్కి వెళ్తానంటే పంపించొద్దు, డాక్టర్ చెప్పారు తల్లితో చెప్పింది. డాక్టర్ నాకు కూడా చెప్పారు తల ఊపుతూ సులోచన అంది. అక్క, వెళ్లే ముందు మంచి హోటల్లోనే భోజనం చేసి వెళ్దాం, నీతో కలిసి తినాలనుంది. ఈ హాస్పిటల్లోనే ఇన్ని రోజులు ఉండి బోరు కొట్టిందక్కా ఈశాని బతిమిలాడుతున్నట్టు వెనకాలే వస్తూ అన్నాడు రాధాకృష్ణ. అవన్నీ ఇవ్వాల కాదు, రేపెప్పుడన్నా చూద్దాం, మళ్ళీ నేను హాస్పిటల్కి రావాలి, కొన్ని పనులున్నాయి అంటూ క్యాబ్లోకి వెళ్ళి కూర్చుంది ఈషా. వెనకాలే సులోచన కృష్ణ కూడా వెళ్ళారు. ఇంటికి చేరుకోగానే అంతా దుమ్ముతో ఎక్కడి వస్తువులు అక్కడ పడిపోయి ఉన్నాయి. పైగా అది చాలా పాతిల్లు. కొన్ని సంవత్సరాలుగా తను ఇక్కడే పెరిగింది. ఆ ఇంటిని చూడగానే ఈషా మనసు బాధగా మూలిగింది. సులోచన ఈషా కలిసి ఆ ఇంటిని శుభ్రం చేశారు. అమ్మా, నేను మళ్ళీ వస్తాను అంటూ అక్కడి నుండి కదలబోయింది ఈషా. సులోచన వెనకాలే వచ్చింది. నువ్వు ఆ ఇంటికి వెళ్ళావు కదా, వాళ్ళ ఆఫీసులో జాయిన్ అవ్వమని కానీ వాటా ఇస్తామని కానీ ఏమీ అనలేదా అడిగింది సులోచన. అమ్మా, వాళ్ళు ఇస్తా అన్నా నేను తీసుకోను, నీకు తెలుసు కదా, వాళ్ళ జాబ్ కూడా నాకొద్దు, నా సంపాదనతో నేను చూసుకుంటా అని చెప్పాను కదా అంది ఈషా. ఏం సంపాదన, అదంతా అప్పు తీర్చడానికే సరిపోదు. నేను చూడు ఇక్కడ ఒక చిన్న షాప్ పెట్టుకోవాల్సి వచ్చింది, ఇందులో సరుకులు కొనాలన్నా డబ్బు కావాలి. సులోచన విసుక్కుంది. ఈషాకి బాధగా అనిపించింది. తల్లివైపు చూస్తూ, నేనన్నీ చూసుకుంటానమ్మా, నన్ను నమ్ము, నెమ్మదిగా అన్నీ సర్దుకుంటాయి.
ఈషా తల్లిని ఒప్పిస్తున్నట్టు చిన్నగా బతిమాలుతూ చెప్పింది. ఏం పిల్లో ఏంటో, మన హక్కుని మనం అడగటంలో తప్పేముంది అని విసుక్కుంటూ లోపలికి వెళ్ళిపోయింది సులోచన. ఆఫీస్కి వెళ్ళిన అభి పరధ్యానంగానే ఉన్నాడు. అది తన అసిస్టెంట్ సత్య గమనించాడు. నెమ్మదిగా తలుపు తట్టి లోపలికొచ్చాడు. సార్, నా కారు తీసుకుని ఎక్కడికన్నా వెళ్తారా అని అడిగాడు. అభి కోపంగా చూశాడు. అంటే నా కారులో వెళ్తే మీరు కొంచెం సంతోషంగా తిరిగొస్తారు కదా, అందుకని అడిగాను తడబడుతూ అన్నాడు సత్య. అందుకేగా ఇంకో కారు ఆర్డర్ ఇచ్చావు, ఇంకేం అవసరం లేదు. అభి కోపంగా లేడు, అలాగని సంతోషంగా లేడు. కొంచెం బాధగా ఉన్నాడు. అందుకే అలాంటి సమాధానం వచ్చింది. లేదంటే ఈ పాటికి సత్య ఆ గదిలో ఉండేవాడు కాదు. బ్రతికిపోయా, సార్ కొంచెం మంచి మూడ్లో ఉన్నారు, లేదంటే కారు బదులు నా మీద ఎక్కి కూర్చునేవాళ్ళు అనుకుంటూ నెమ్మదిగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు సత్య. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.